చాలా మంది బోధకులు పుస్తకాల్లో వేదాల్లో యేసు ప్రభు వారు ఉన్నాడు, ఇది యేసు ప్రభు ఉన్నాడని ప్రకటిస్తున్నారు, పుస్తకాలు రాస్తున్నారు. అయితే బైబిల్ అయితే పరిశుద్ధాత్మ ఆయన చిత్త ప్రకారం లేఖనాలు వ్రాయబడ్డాయి అని మనం చదువుకుంటున్నాం. అయితే వేదాలు కూడా రాయించాడా? ఒకవేళ వీళ్ళు వేదాల్లో చెబుతున్నారంటే అది ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడా?
ఓకే, ఇంతకుముందు ఈ జవాబు చెప్పబడింది. అయితే వేదాల్లో క్రీస్తు ఉన్నాడా అనే విషయాన్ని మీరు అడుగుతా ఉన్నారు. వేదాల్లో క్రీస్తు ఉన్నాడు అని చెప్పి కూడా పుస్తకాలు రాసిన క్రైస్తవులు ఉన్నారు. చాలా బాధాకరం. అయితే కొన్ని మాటలు తెలుసుకుందాం.
వేదాలలో మన రక్షణకు అవసరమైన క్రీస్తు ప్రభు ఉంటే 1500 సంవత్సరాలు టైం తీసుకొని 40 మందికి పైగా వ్యక్తులను ఉపయోగించుకొని బైబిల్ గ్రంథం దేవుడు ఎందుకు రాయించవలసి వచ్చింది? ఒకటే ప్రశ్న. అవసరం లేని దాని మీద దేవుడు టైం వేస్ట్ చేయరు కదా. సో బైబిల్లో యేసు ప్రభువుని గురించి ఉన్న సత్యం, యేసు ప్రభు సువార్త ఉన్నట్లుగా ఇంకెక్కడా లేదు. అందుకనే దేవుడు బైబిల్ని ఇచ్చారు. అందుకనే ఆ బైబిల్లో ఉన్నట్లు యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చారు. యేసు ప్రభుని గురించిన సత్యం ఇక్కడ ఉంది. ఇప్పుడు తన శిష్యులకి యేసు ప్రభు వారు చివరిలో ఇచ్చినటువంటి మహా ఆజ్ఞ ఏమిటి? నేను ఏ ఏ సంగతులను మీకు బోధించి తినో వాటిని బోధించండి. ఎందుకు బోధించాలి? వాటిని వారు గైకొనున్నట్లుగా బోధించండి. సో యేసు ప్రభు చేసిన బోధలు వేదాల్లో ఉంటాయా, బైబిల్లో ఉంటాయా? బైబిల్లో ఉంటాయి. ఎందుకంటే వాటిని బోధించింది ఎవరు? తర్వాత అపోస్తలులు. సో అందుకని ఆది సంఘాన్ని గురించి 2వ అధ్యాయం అపోస్తల కార్యాలు 42వ వచనంలో ఏముంది? వారు అపోస్తలుల బోధ యందు వర్ధిల్లిరి. అపోస్తలుల బోధ ఎక్కడుంది? బైబిల్లో ఉంది. సో కాబట్టి క్రైస్తవ విశ్వాసానికి ప్రామాణిక గ్రంథం బైబిల్. సో బైబిల్తో సంబంధం లేకుండా క్రీస్తుని గురించిన సత్యం మనం పూర్తిగా అందించలేము, సువార్తను పూర్తిగా అందించలేము. అయితే అపోస్తల కార్యములు 17వ అధ్యాయంలో పౌలు భక్తుడు ఏథెన్సులో ఉన్నటువంటి వాళ్లకు సువార్తను చెబుతూ మీ కవీశ్వరుల్లో కొందరు అన్నట్లుగా అని ఎలా ఉటంకించారో ఆ విధంగా మనం ఉటంకించవచ్చు.
కానీ కేవలము వేదాలలోనే క్రీస్తు ఉన్నాడు, ఇంకా మేము వేదాలనే ఉపయోగించి క్రీస్తుని గురించి చెప్పగలం, ఇక వేరేది ఏం అక్కర్లేదు అని అంటే మాత్రం అది సరి అయింది కాదు. తర్వాత పౌలు భక్తుడు ఎలా ఉపయోగించారంటే వారితో వారి యొక్క సిద్ధాంతాలతో గ్రంథాలతో సంబంధం లేకుండా మంచి తార్కికమైనటువంటి విధానంలో స్టెప్ బై స్టెప్ యేసు ప్రభువును గురించిన సువార్తను అందించడానికి కేసు బిల్డ్ చేస్తూ ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆయన చెప్పే సత్యం వాళ్ళ కవీశ్వరుల్లో కూడా కొంతమంది వాళ్ళ గ్రంథాల్లో రచించారు కాబట్టి మీ కవీశ్వరులు కూడా కొంతమంది అన్నారు అనేసరికి వాళ్ళు వెంటనే ఓహో అట్లనా అని వెంటనే స్వీకరించడానికి అది వీలైంది.
ఓకే,
సో అలాగే మనం బైబిల్లో ఉన్న సత్యాన్ని రుజువులతో సాక్ష్యాధారాలతో చెప్తాం. ఏది ఏ భేదములు లేదు, అందరూ పాపులే అని. దానికి న్యూస్ పేపర్ ఆర్టికల్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, లేకపోతే క్లాసిక్ ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు, కోర్ట్ కేసెస్ తీసుకోవచ్చు. అలా చెబుతూ రుజువు ప్రమాణాలతో బైబిల్ని బేస్ చేసుకొని చెబుతూ చివరికి మన పూర్వీకులు కూడా మనుషులందరూ పాపులే అనే సత్యాన్ని గుర్తించారండి. ఉదాహరణకి చూడండి, ఇలా ప్రార్థన చేశారు: పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయ దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తిత్వమే వావ్ శరణం మమ అన్నారండి. అది ఇప్పటికీ నిష్ఠాగరిష్టత కలిగిన కొంతమంది ప్రార్థన చేస్తానే ఉన్నారు సౌత్ ఇండియాలో, నార్త్ ఇండియాలో. అదేం తెలియజేస్తుందండి? మన పూర్వీకులు కూడా ఏ భేదం లేదు, అందరూ పాపులు, పాపం చేసి మోక్షం పొందడం కష్టం అని గుర్తించి దేవుని వైపు చూశారు. ఆ దేవుడిచ్చిన సమాధానమే క్రీస్తు అని సువార్త చెప్పడంలో ఇలా ఉపయోగించవచ్చు. అది పౌలు భక్తులు ఉపయోగించిన పద్ధతి. అంతేగాని బైబిల్తోనూ సువార్తతో సంబంధం లేకుండా వేదాల్లో నుంచే నేను క్రీస్తును అందించగలను అని అనుకోవడం సరి అయింది కాదు, అది వాస్తవం కాదు.
తప్పు.
చదివిన వాళ్ళు ఎవరు చెప్పలేరు అలా.